మీ ఏం IT A I job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
సార్ ఏమిటి సార్ అలా కాలు కాలు పిల్ల తిరుగుతున్నారు?
అయ్య బాబాయ్, అయ్యో
మీ అవస్థ చూస్తుంటే నాకు జాలేస్తుంది సార్.
ఏంట్రా నేను కాలు గాలిని పిల్లిలా కనిపిస్తున్నానా నీకు? దరిద్రుడా, చంపుతా చంపుతా దరిద్రుడా. అయ్యో అయ్యో అమ్మా, నాలుగు రోజుల నుంచి విరోచనం కాక నేను చూస్తుంటే నీకు అమ్మా
అదే డిఫెక్ట్. ఇక్కడ పట్టుకోండి.
ఏడు సార్, ఏం జరిగింది?
అమ్మో అమ్మో
ఏడు సార్, స్టేషన్లో కడుగు పెట్టకన్నా ఎలక తెచ్చిన వాసన ఎక్కడ?
అయ్యా,
అబ్బే, మీ దగ్గర
ఏంట్రా నా దగ్గర ఎలుగు దగ్గర అవసరం వస్తుందా? చంపుతా గాడిద. అమ్మా అయ్యో, అరే ఆ రంగమ్మ బ్రోతల కేసు ఫైల్ ఇంకా మూసేలేదు కదా, ఆ కేసులో నిడికించి బొక్కలు దోశాయని చెప్తా.
అవలేదు సారా.
తోసేయండి సార్, నేను రెడీ. లోపలుంటే హాయిగా టైం ప్రకారం వచ్చేస్తాయి, హ్యాపీగా ఉండొచ్చు.
అరే మాట వరుస కన్నాను రా, నిన్ను లోపలికి దోసేస్తే అది జైలు సెల్లవరదరా, పందులు దొడ్డ అవుతురా దరిద్రుడు. అమ్మో అమ్మో అయ్య బాబోయ్, అయ్యో అయ్యో అమ్మో అయ్య బాబోయ్,
ఏంటి సార్ అట్ట బాధపడుతున్నారు?
తిన్నదరక గిలగిల కొట్టుకుంటున్నాడు.
అయ్యో అయ్యో అమ్మ అమ్మో
విరాదమా, ఏమైంది సార్?
మలబద్ధకం అని చెప్తున్నాను కదండి.
అయ్యో అయ్య బాబోయ్ అయ్యా
అట్టగా సార్, దీనికి నా దగ్గర చిన్న చిట్కా వైద్యం ఉందండి.
అమ్మమ్మమ్మమ్మ అయ్యో అయ్యో
ఏం లేదు సార్, బాగా పండిన రెండు అరటిపళ్ళు తింటే ఐదు నిమిషాల్లో బయటికి కొట్టేస్తే హ్యాపీగా ఉంటుంది.
అయ్యా అదేదో చేసి పెట్టు బాబు, నీ పుణ్యం ఉంటుంది.
అట్లాగే రే, ఈ రూపాయి తీసుకెళ్ళి రెండు బాగా పండిన అరటిపళ్ళు పడరా.
అమ్మా అయ్యో
అలాగే
అరే తొందరగా రారా చచ్చినోడా.
మీరు బాధపడుతుంది సార్, అటు కూర్చోండి సార్.
అయ్యో
ఇగో అరటిపళ్ళు ఇవా. Thanks. ఒకడికి నేర్చుకోలే.
అరటిపళ్ళు తెమ్మ నేను పంపించాను, ఇంతవరకు రాలేదేంటబ్బా?
వచ్చేసా. ఇదిగోండి సార్ పండు
ఏంట్రా ఇది? నేను ఎన్ని తెమ్మన్నాను?
రెండు.
ఒకటిది, మరి రెండోది అది?
అదే ఇది
అది కాదురా, నేను నీకు ఎంత ఇచ్చాను?
రూపాయి రెండు.
ఎన్ని తెమ్మన్నాను? ఒకటిది, మరి రెండోది అది?
అదే ఇది
మరి ఏమో సరిగ్గా చెప్పా. అది కాదురా, ఇప్పుడు నేను నిన్ను ఎన్ని తెమ్మన్నాను?
రెండు
ఎంత ఇచ్చాను?
రూపాయి.
ఒకటి ఇది, మరి రెండోది అది?
అదే ఇది
అమ్మో అమ్మో అమ్మో, సరిగ్గా చెప్పరా, ఇంకోసారి గేటు కొట్టుకుని తల పగిలిపోతారా.
నెమ్మదిగా నడవండి, కంగారు పడకండి.
నాయనా.
నేను నీకు ఎంత ఇచ్చాను?
అయ్యో అయ్యో అమ్మా
రూపాయి
ఆ నీకెన్ని ఇచ్చాడు?
అమ్మో
రెండు.
సరే కదా, కరెక్టే కదా. ఒకటి ఇదైతే మరి రెండోది ఏది?
అయ్యా అయ్యా
అదే ఇది.
అయ్యో అయ్యో ఎలాగా ఏంటి?
అది కాదు సార్, వీడికి నేను రూపాయి ఇచ్చి రెండు అరటిపళ్ళు జారా అన్న.
అమ్మా
ఒకటి ఇది అంటున్నారండి, మరి రెండోది ఏదిరా అంటే
అదే ఇది.
కొడతావు. వాడికి ఏం తెలుసు పాపం, పిచ్చి ముండా వాడుకో. వాడిని పట్టుకొని కొడితే ఏం చేస్తాడు? నువ్వు ఇలారా ఇలారా.
నువ్వు ఇల్లరా, ఆయన అడుగుతారుగా.
నాన్న ఈయన ఎంత ఇచ్చాడు?
రూపాయి.
వాడు ఎన్ని అరటి పళ్ళు ఇచ్చాడు?
రెండు.
ఇది ఒకటి, రెండోది ఇది.
అదే ఇది.
నువ్వు ఊరుకోయా, ఆయన అడుగుతున్నారుగా.
మళ్ళీ అదే మాట
నువ్వు ఉండవయ్యా మగడా. బాబు, ఆయన ఎంత ఇచ్చాడు?
రూపాయి.
నీకెన్ని అరటి పళ్ళు వచ్చినాయి?
రెండు.
ఇది ఒకటి, రెండోది ఏది?
అదే ఇది.
అయ్యో
మళ్ళీ అదే మాట బాబు.
ఊరికే బీపీ పెంచుకోకు, ఉండు.
అయ్యా, నా బంగారు కొండ, ఈయన ఎంత ఇచ్చాడు?
రూపాయి.
రూపాయి ఇచ్చాడు కదా. వాడెన్ని అరటి పళ్ళు ఇచ్చాడు?
రెండు.
రెండు ఇచ్చాడు కదా. జాగ్రత్తగా ఆలోచించు, అబద్ధం ఆడకూడదు. ఇది ఎన్ని అరటి పళ్ళు?
ఒకటి.
ఒకటే కదా, ఒకటే కదా. మరి రెండోది ఏది నాయనా?
అదే ఇది.
అయ్యో అయ్యో అయ్యో, కడుపులో ఎప్పుడు చస్తాక నువ్వు ఎక్కడ దొరికారు బాబు? అయ్య బాబాయ్,
అడుగు నెమ్మదిగా.
కరెక్ట్ గా చెప్పు నాన్న, నేను నీకు ఎంత ఇచ్చాను?
రూపాయి.
కరెక్టే కదా? ఎన్ని పళ్ళు తెమ్మన్నాను?
రెండు.
అవును కదా? కాగ్దార్థగా ఒకటి ఇదైతే మరి రెండోది ఏది?
అదే అండి.
ఆ చెప్పు నాన్న, చెప్పు చెప్పు.
అది అదే ఇది.
ఆగోయా, ఆగు ఆగు. అసలు ఏంటి గొడవ? ఆగు. అతనికి ఎంత ఇచ్చావు?
రూపాయి రెండు.
ఎన్ని పళ్ళు తమ్మున్నావు? ఒకటి ఇది, రెండోది ఇది.
అదే ఇది.
ఇదిగోండి సార్ మీ టీ. ఏమండి బాబు, ఇదిగోండి మీకు స్ట్రాంగ్. Good morning sir.
Good morning.
ఇదిగోండి సార్ మీ టీ.
అక్కడ పెట్టు.
సార్ ఒక యాభై రూపాయలు అంటే ఇవ్వండి సార్.
చాకు మీ చెత్త మొన్న కదా బాకీ ఇచ్చేసాను.
అబ్బా ఇవ్వండి సార్ చెప్తాను.
దేనికిరా?
అయ్యో ఇవ్వండి సార్. ఏంటి పారిపోతున్నానండి, ఇవ్వండి.
మళ్ళీ ఎప్పుడు ఇస్తావు?
సర్లేండి సార్ ఉండండి.
ఏంటో
ఏమండి ఎస్ఐ గారు, ఎస్ఐ గారు గుడ్ మార్నింగ్ సార్. ఏంటి పొద్దున్నే నిద్రపోతున్నారు, రాత్రి నైట్ డ్యూటీయా?
ఏంటి నేను నిద్రపోతున్నా అనుకున్నావా? లేదురా, కళ్ళకి రెస్ట్ ఇచ్చి మెదడుకి పదును పెడుతున్నాను. అసలు నేను ఎస్ఐని కాకపోతే భారతదేశం ఎంత నాశనం అయిపోయి ఉండదా అని ఆలోచిస్తున్నాను. అవునేంటిలా వచ్చావు?
ఏం లేదు సార్, చొక్కాకు జేబు లేదు. ఈ యాభై రూపాయలు ఎక్కడ పెట్టమో అర్థం కావట్లేదు సార్. సార్ ఈ యాభై రూపాయలు మీ దగ్గర నుంచి ఒక ఇరవై రూపాయలు అంటే ఇవ్వండి సార్.
ఓహో, నీ దుంప దగ్గ, నీతో పెద్ద గొడవరా నాకు. ఇదిగో ఉంచు.
Thank you sir. ఏమండే, అరే టీ ఇక్కడే మర్చిపోయానే, మీకు షుగర్ సరిపోయింది కదండి.
సరిపోయింది.
ఇదిగోండి సార్ మీ టీ. ఇదిగోండి సార్ మీ టీ. మీ కొరకనే షుగర్ తక్కువ వేసి తెచ్చా సార్. ఈ ఇరవైతో కూడా పని లేదు, ఇది కూడా మీ దగ్గర ఉంటాను సార్.
ఓ నీ దుంప.
మొత్తం డెబ్బై రూపాయలు ఉన్నాయి సార్ మీ దగ్గర.
నువ్వు నాకు ఇచ్చింది యాభై కదరా?
అది ఇంతకు ముందు సార్, ఇప్పుడు ఇరవై రూపాయలు ఇచ్చాను కదా.
అవును, అందులో ఇరవై నాది కదయ్యా.
మొత్తం డెబ్బై రూపాయలు ఉన్నాయి మీ దగ్గర. అది కాదు సార్, ఇంతకు ముందు ఎంత ఇచ్చాను?
యాభై.
ఇప్పుడు ఎంత ఇచ్చాను?
ఇరవై.
మొత్తం కలిపి ఎంత?
డెబ్బై.
డెబ్బై రూపాయలు మరి.
అందులో ఇరవై నాది కదరా.
అది కాదు సార్, కంగారు పడకండి. ఇప్పుడు ఎంత ఇచ్చాను?
ఇరవై ఇచ్చావు.
ఇంతకు ముందు ఎంత ఇచ్చాను?
యాభై.
మొత్తం కలిపి ఎంత?
డెబ్బై.
ఆ డెబ్బై రూపాయలు.
ఇరవై నాదిగా.
అబ్బా, ఏం చదివారు సార్ మీరు? ఒకటే కంగారు. రైటర్ గారు ఒకసారి ఇలా రండి.
అయ్యో, ఇదేదో కన్ఫ్యూజన్
అబ్బబ్బబ్బ, ఒకటే కంగారు పడిపోతున్నారు సార్ మీరు.
ఏంట్రా గొడవ?
ఒకసారి వినండి, నాకు చెప్పండి సార్. ఇంతకు ముందు ఎంత ఇచ్చాను సార్?
ముందు యాభై ఇచ్చాడు,
విన్నారు కదా సార్. ఇప్పుడు ఎంత ఇచ్చాను సార్?
ఇరవై,
విన్నారు కదా సార్. మొత్తం కలిపి ఎంత సార్?
డెబ్బై.
విన్నారు కదా సార్. మొత్తం డెబ్బై రూపాయలు మరి.
అవును సార్, యాభై ఇరవై డెబ్బై కదా, డెబ్బై ఇచ్చేయండి సార్.
చా, యాభై ఇరవై డెబ్బై.
అవును సార్, యాభై ఇరవై డెబ్బై కదా సార్.
యాభై ఇరవై డెబ్బై రా, అందులో ఇరవై నాది కదా.
అబ్బా, యాభై ఇరవై డెబ్బై కదా సార్, అసహ్యంగా ఉంటుంది డిపార్ట్మెంట్. ఇచ్చేయండి చెప్తాను.
నేను ఇరవై ఇచ్చాను కదా, అందులో నేను ఇరవై ఇచ్చాను కదా.
అబ్బబ్బా, యాభై ఇరవై డెబ్బై కదా సార్, ఇచ్చేయండి ఇచ్చేయండి చెప్తాను.
ఆగండి సార్, మీరు మీరు కొట్లాడుకుంటారు సార్, ఇదేం బాగోలేదండి. నా డెబ్బై, ఆ డెబ్బై ఇలా పడేయండి.
ఇస్తాను. ఏంటి యాభై ఇరవై డెబ్బై అంటాడు మాకు తెలీదా? ఇదిగో డెబ్బై,
ఇంతకు ముందు ఎంత ఇచ్చాను సార్ మీకు?
యాభై,
ఇదిగోండి యాభై. ఆ తర్వాత ఎంత ఇచ్చాను సార్?
ఇరవై,
ఇదిగోండి ఇరవై. మొత్తం కలిపి ఎంత సార్?
డెబ్బై,
డెబ్బై రూపాయలు మరి.
రే ఎట్లా చెప్తాను, నా యాభై నాకు.
ఏంటి యాభై రూపాయలు?
యాభై ఇరవై డెబ్బై.
అవునరా, ఇప్పుడు తీసుకున్నావు మళ్ళీ ఇస్తానని.
మీరు నాకు ఇవ్వడం ఏంటి సార్?
ఇప్పుడే ఇస్తానని తీసుకున్నావు కదరా.
నేను కదా సార్ మీకు యాభై ఇచ్చాను, మరి ఈయన ఇచ్చాడంటే ఏంటి?
అవును.
ఏ ఇందాక నా దగ్గర తీసుకున్నావు కదరా, నా యాభై నాకు.
చూసారా సార్, మీ ముందు అబద్ధం ఆడేస్తున్నాడు.
రే షటప్, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో చెప్తా.
చూసారా సార్? thank you sir.
అదేంటి సార్, వాడు నా దగ్గర యాభై తీసుకున్నా సార్.
పిచ్చి పిచ్చిగా మాట్లాడక. నేను ఎంత ఇచ్చాను రా?
మీరు ఇరవై ఇచ్చారు, ఇప్పుడు నేను యాభై ఇచ్చాను సార్.
నువ్వు ఎంత ఇచ్చావా?
మీరు యాభై ఇచ్చాను సార్, నేను యాభై ఇచ్చానంటే
నేను ఏమి ఇచ్చాను కదా. నువ్వు యాభై ఇచ్చావా? అయితే కూర్చో
నా యాభై పోయి నేను ఏడుస్తుంటే.
కూర్చో. వీడు యాభై ఇచ్చాడంట, మనం ఇచ్చింది ఇరవై కదా.
సార్ మంచినీళ్ళు తెమ్మంటారా?
వద్దు.
పోనీ యాలుక్కాయలు పొడి కలిపిన మంచి మసాలా టీ తెమ్మంటారా?
అరే నీకే చెప్పేది, వద్దని చెప్పట్లా?
లేకపోతే నిమ్మకాయ రసం కలిపిన మజ్జిగ తెమ్మంటారా? చెప్పండి సార్.
హలో, అయ్యో,
అరే పోరా. చెప్పండి సార్, ఏం కావాలో చెప్పండి సార్.
హలో,
అరే పోరా.
అయ్య బాబాయ్, హెల్ప్ హెల్ప్ హెల్ప్! నా జ్యూరిస్డిక్షన్ లో తెల్లగైతల్లో ఉండ జుట్టు వెనకేసి కొడతాడా?
చెప్పండి.
అమ్మో, అయ్యో, హెల్ప్ హెల్ప్ హెల్ప్!
సార్.
వద్దు బాబాయ్, వద్దు బాబు, మీద పడ్డావంటే అప్పడంలో అయిపోతాను, నన్ను వదిలే.
సారీ సార్, మా అబ్బాయి విజయ్ వచ్చి ఎస్ఐగా కూర్చున్నట్టు అనిపించింది సార్.
నీ కనిపించొచ్చయ్యా, మధ్య నన్ను నేల టపాకాయలా నేలకేసి కొట్టడం ఏంటి నా స్టిక్?
లేదు సార్, మా వాడికి నాకు మధ్య ఎవరో అడ్డొచ్చినట్టు అనిపించి. క్షమించండి సార్, కూర్చోండి సార్.
ఇలా అనిపించడాలు కనిపించడాలు చాలా డేంజర్ సుందర్రావు. నేను పేటరౌడీలా కనిపించడం చితకబాదామనుకో దెబ్బతింటా, ఫ్యూచర్ ఉన్నవాడిని.
ఇంకెప్పుడు అలా జరగదు సార్. సార్, రెండు రోజులు సెలవు కావాలి సార్.
అదేమిటో సుందర్రావు, హరి మీద గిరిబడ్డా సెలవు పెట్టిన వాడివి, ఇప్పుడు ఏమైందయ్యా, ఎందుకు ఈ సెలవు?
మా అమ్మమ్మకి ఒంట్లో బాగోలేదు సార్, ఒక్కసారి వెళ్ళి చూసేద్దామని.
అలాగే వెళ్ళిరా, వెళ్ళిరావయ్యా.
thank you sir.
అరే ఆ వెండి కంచాల చోరీ ఫైరింగ్ పట్రా, పైనుంచి షర్టు ఎక్కువైపోయింది. మనమంతా సత్తు బచ్చలు కొనుక్కొని ఊళ్ళో ముష్టెత్తి వెండి కంచాలు కొని ఎస్పీ గారికి ఇవ్వాల్సి వచ్చేటట్టుంది కర్మ. కానీ కానీ చిచ్చి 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 చిచ్చి, పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు ఎంత సమయస్ఫూర్తితో ఎంత తెలివితేటలతో ఉండాలయ్యా. పోలీసులు అయ్యుండి వాచి పోగొట్టుకున్నారు నాకు రిపోర్ట్ ఇస్తారా? సిగ్గు లేకుండా.
మాకు సిగ్గుగానే ఉంది సార్, కానీ ఏమి చేయటం, అది అంతే సార్. నేను పుట్టగానే ఒక నర్సు పుట్టుకు పుట్టుకుమని మూడు సార్లు తుమ్మిందట. ఆ శకున ప్రభావం సార్ ఇదంతా.
మా కర్మ సార్. తమలాంటి కొందరు ఫేసులు చూస్తే అందరికీ దండం పెట్టబుద్ధి వస్తుంది. మా ఫేసులు చూస్తే నెత్తి మీద మొట్టబుద్ధి వస్తుంది. అందుకే ఆ పిల్ల మా వాచీలు కొట్టేసింది. ఈసారి ఆ పిల్ల మాకు దొరకాలి సార్.
ఆ మీరు చేసిన తెలివి తక్కువతనానికి ఎలా జరుగుతుందా ఆ పిల్ల? అసలు తెలివితేటలంటే ఎలా ఉండాలి నేను చెప్తాను వినండి. పూర్వం మా తమ్ముడికి ఉత్తరం రాసి పోస్ట్ చేశా. ఆ తర్వాత తెలిసింది ఆ కవర్ మీద అడ్రస్ రాయలేదు అని. వెంటనే సమయస్ఫూర్తి ఉపయోగించి, నాయనా తమ్ముడు, మొన్న నీకు రాసిన ఉత్తరం మీద అడ్రస్ రాయటం మర్చిపోయాను, ఏమనుకోకుండా తీసుకొని చదువు అని మళ్ళీ ఒక కార్డు మీద అడ్రస్ రాసి పోస్ట్ చేశా.
అవును సార్, ఆ కవర్ మీద అడ్రస్ రాయలేదన్నారు కదా, మరి మీ తమ్ముడు గారికి ఎలా చేరుతుంది?
ఇలాంటి లాజిక్లు మాత్రం ఉంటాయి, సొంత వాచీలు పోయినప్పుడు మాత్రం ఉండవు.
వెనక్కి వచ్చి పెద్దోడా.
చూసావుగా, దానికేదో అర్జెంటుగా పని ఉన్నట్టు ఎదురుకుండా వచ్చింది పిల్లి.
ఎవరు?
ఇదిగా పిల్లి ఎదురొచ్చిందంటే మాత్రం ఇక నేను చచ్చినా బయలుదేరను. కాసేపు కూర్చుంటే కానీ నేను రాను.
కూర్చుని ఒక.
వెళ్ళిపోయిందాం చూడు.
వెళ్ళిపోయింది.
అయితే పద.
పద.
చూసావా, శకునం అంటే నమ్మకం లేదో నమ్మకం లేదో అన్నావు, చూపు పగిలిపోయింది.
ఏయ్, శకునం వల్ల కాదులే బాయ్, నీ బరువు ఎక్కువై పగిలింది.
రే చిన్నారా, మరీ అంత అన్యాయంగా మాట్లాడకురా. నిన్నటికంటే ఇవాళ బరువు ఎక్కువైనా, అందుట్లో శనివారం, నిన్న రాత్రి భోజనం కూడా చేయలేదు.
సర్లే, సైకిల్ అక్కడ పెట్టరా, మన ఇద్దరం డబ్బులు వెళ్తాం నా బండి మీద.
ఏం డబుల్సా? డబుల్స్ వెళ్తే ఆ రెండు ట్యూబులు పగిలిపోతే నన్ను ఇంకా బరువు ఎక్కువైందంటావు. కానీ ఇదిగా నడిచేద్దాం, కానీ ఆ సైకిల్ అక్కడ పెట్టు.
సర్లే పదా, నీతో అన్ని గొడవలే, తట్టుకోలేక సస్తున్నా. ఇదిగో సైకిల్ లోపల పెట్టించు.
ఇదిగా రే ఆ లాఠీ తీసుకో.
నీతో మాట్లాడుతూ ఇది మర్చిపోయా.
నిన్ను నమ్ముకుంటే అంతే. అక్క ఆకలేస్తుంది అక్క.
ఉండ్రా, అలా తొందరపడతావెందుకు? ఐడియా బాగుందక్క. సరిగానే ఆ గుమ్మం దగ్గర నుంచి నేను చెప్పినట్టు చెప్పు. అలాగే.
శకున ప్రభావం తప్పకుండా ఉంటుందిరా.
అదే చేస్తామంటే
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
మాది ఆయిల్ అండి.
ఆహా, అయితే ఏమిటమ్మా?
నేను ఇప్పుడే ఊరు నుంచి వచ్చానండి.
మరి ఇంకే ఇంటికి వెళ్ళి స్నానం చెయ్యి.
స్నానం చేయొచ్చండి, కానీ తాళం ఎక్కడ పడిపోయిందండి.
అయ్యో పాపం. పోనీ తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళొచ్చు కదమ్మా.
మంచి idea sir, thank you sir. Sir, ఒక చిన్న సందేహం.
ఏమిటది?
దారిని పోయే వాళ్ళు దొంగలు అనుకుని అనుమాన పడతారేమో.
అది బయటే.
పెద్దడా, ఈ అమ్మాయి చెప్పింది నమ్మచ్చంటావా?
ఊరుకరా, నీకు అన్ని అనుమానాలే. పాపం ఆ అమ్మాయి సంసార పక్షంగా లక్షణంగా ఉంటాను, నీకు తెలియదు, ఊరుకో.
అంతేనంటావా?
అంతే. చూడమ్మాయి, మేమిద్దరం దగ్గర ఉంటాం, నీకెందుకు, నువ్వు ధైర్యంగా తాళం పగలగొట్టు.
సార్ Thank you sir. రండి సార్.
ఎప్పుడొచ్చావక్క?
ఇప్పుడే వచ్చాను రా. వీడు మా పక్కింటి అబ్బాయి.
నమస్కారం అండి.
నమస్కారం. ఒరేయ్, అనవసరంగా అలాంటి అమ్మాయిని అనుమానించావు. చూడు, ఆ పక్కింటి కుర్రాడు వచ్చి ఆ అమ్మాయిని పలకరించాడు. ఈ ఇల్లే కనుక ఈ అమ్మాయిది కాకపోతే ఆ కుర్రాడు ఎందుకు పలకరిస్తాడు?
కరెక్ట్,
అందుకని నువ్వు అనుమానించిన పాపానికో పుణ్యానికో మన ఇద్దరం కలిసి ఆ తాళం పగలగొట్టాలి.
అలాగే పదమ్మా పద.
రా పదమ్మా,
రండి సార్.
నువ్వు ఉండమ్మా, మేము పగల కొడతాం. చిన్నడా, ఆ రాయిందుకో. ఇదిగోనమ్మా, ఇప్పుడు వెళ్ళండి.
Thank you sir. రారా సార్, కాఫీ తీసుకుని వెళ్తారు కానీ రండి Please sir.
వద్దమ్మా, మా పని ఉంది.
మొహమాట పెట్టేస్తుందిరా.
పోవడం పని చేద్దాం రా. చూడమ్మా, నీకంతగా మా కాఫీ ఇవ్వాలని ఉంటే మేము ఇక్కడే కూర్చుంటాం, నువ్వు లోపలికి వెళ్ళి పంపించు.
Sir ఓకే సార్. రారా.
రై ఇది తీసుకెళ్ళి. రే కూర్చోరా. అమ్మా,
అయ్యో, టీవీ, టేప్ రికార్డర్, వావ్, ఇవన్నీ ఇవాళ మన పంట పండింది.
ఆపోయా బాబా, ఆపు ఆపు, ఆపు. ఇంటి ముందు పోలీసున్నారేమిటి?
అరే తలుపులు తీసున్నాయేమిటి?
తీసుకుందంటారేంటండి? ఇంటి యజమానురాలు తాళం పోగొట్టుకున్నాను తలుపు తీయండి అంటే మేమే తాళం బద్దలు కొట్టి తీసాం.
తమరెవరు?
మేమెవరు అంటారేమిటయ్యా, ఇంటి ఓనర్లం.
ఓనర్లు అయితే లోపల ఉన్న అమ్మాయి మీ అమ్మాయి ఉంటుంది, వెళ్ళి చూడండి.
మేం కాఫీ కోసం వెయిటింగ్ లేండి.
వెళ్ళండి.
వెళ్ళండి.
అయ్యో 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 అయ్యో, టీవీ టేప్ రికార్డరు.
అయ్యో అయ్యో అయ్యో, ఏమండి ఇటు చూడండి, వీసీఆర్ కూడా పోయిందండి.
అయ్యయ్యో గొప్ప కొల్లేరైపోయిందే. అయ్యో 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 అయ్యో, మా ఇంట్లో టీవీ, వీసీఆర్, క్యాసెట్లు అన్ని పోయాయండి.
ఏంటి అవన్నీ పోయినాయా?
ఆ మరి పోకుండా ఏమిటండి?
పోవటం ఏంటండి?
మీరు దొంగలు కుమ్మక్కై మొత్తం అన్ని కొట్టేస్తారా? ఒరే అప్పారావు, సుబ్బారావు, రండి రండి, వీళ్ళందరూ కలిసి.
మేమే ఇల్లు చెప్పాడు అనుకున్నాను, ఏదో జరుగుతుంది బాబు.
పెద్దడా, ఏమైందిరా?
మనం చేసిన పని వల్ల అబ్బాయి అవమానాల పాలవ్వాల్సి వస్తుంది.
మన అబ్బాయి ఎప్పుడు అవమానాలు పాలయ్యాడ్రా?
కళ్ళు మూసుకుంటే అబ్బాయి అవమానాల పాలవుతున్నట్టు కనిపిస్తోందరా.
మరి ఏం చేస్తాం, మనం చెయ్యని నేరం మన నెత్తిన పడ్డప్పుడు.
అదే ఆ చెయ్య నిరమే మన మీద పడ్డప్పుడు మనం ఇక్కడ చేతులు కట్టు కూర్చుంటే వాడక్కడ పది మందిలోనూ ఎన్ని అవమానాలు పొందుతున్నాడు.
బాగుందిరా. జైల్లో పడ్డాక మనం ఏం చేయగలుగుతాం చెప్పు. పెద్దోడా, ఒక పని చేస్తే
ఏమిటది?
మనం జైలు నుంచి తప్పించుకుని రుజువు చేసుకోవాలి.
చచ్చా, ఏమిటో నువ్వు చెప్పేది? మనం పోలీసులు, మన కాండక్ట్ రూల్స్ ఒప్పుకుంటాయా? ఒప్పుకోవు.
నీ మొహం, మనం పోలీసులుగా ఉన్నప్పుడే రూల్స్ రా, ఖైదీలుగా ఉన్నప్పుడు మనకు రూల్స్ ఏంటి? అందుకే మనం తప్పించుకుని హంతకులు కాదని రుజువు చేసుకోవాలి.
అంతేనంటావా?
అంతేరా.
కానీ ఎలారా తప్పించుకునేది?
దానికి నేను ఒక ప్లాన్ చెప్తాను కదా.
అమ్మో, నాకు భయం వేస్తుందిరా.
చవరగా, నేనున్నాను కదా, నేను చెప్పినట్టు చెయ్యి.
కాపాడండి, కాపాడండి, మూర్ఛరోగంతో కొట్టుకుంటున్నాడు, కాపాడండి, కాపాడండి, అయ్యయ్యో అయ్యయ్యో, కాపాడండి, కాపాడండి, కాపాడండి. వాళ్ళు వస్తున్నారు,
గట్టిగా కొట్టుకో.
అయ్యయ్యో, మూర్ఛరోగంతో కొట్టుకుంటున్నాడు, కాపాడండి, కాపాడండి, రండి, అయ్యయ్యో కాపాడండి, రండి బాబు, రండి, రండి. ఆ తాళాలు వాడి చేతిలో పెట్టండి బాబు.
మంచినీళ్ళు పడరావా? ఏయ్ ఆగో. ఏ మిస్టర్ ఆగో.
ఒరే చిన్నాడా, రైతు గారిలో తాళం వేసింది ఇట్లా.
ఆ రవి గారి చావు గురించి తెలుసుకోవాలంటే ఈ రైటర్ గారిని కలుసుకోక తప్పదురా. ఇప్పుడు ఎట్టంట?
ఇప్పుడు ఎట్టా మరి?
అమ్మో.
నో, తప్పించుకుపోయిన వాళ్ళు ఖైదీలు మాత్రమే కాదు, మాజీ పోలీసులు కూడా. వాళ్ళు తప్పించుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సాయం చేసిందని ప్రెస్ అభిప్రాయపడుతోంది.
అది నిజం కాదు సార్.
మీ మాట నేను నమ్మొచ్చు, కానీ ప్రెస్ సబార్డినేట్స్ నమ్మరు. సో మిస్టర్ విజయ్, వెంటనే వాళ్ళని వెతికి పట్టుకోండి. వాళ్ళని పట్టుకున్న వాళ్ళకి బహుమతిస్తామని పేపర్లో ప్రకటించండి.
ఈ పారిపోయిన ఆనందరావు సుందర్రావుల్ని పట్టుకుంటా, ప్రమోషన్ సంపాదిస్తా.
పెద్దోడా, ఈ బట్టల్లో మన చూస్తే జనం గొడవ చేసేస్తున్నారా?
అవునురా, ఎక్కడికి వెళ్ళినా జనం వెంటబడి తరుగుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలంట?
అదే నాకు అర్థం కావట్లేదురా.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందిరా, ఎలాగైనా సరే మనం ఈ జైలు బట్టలు వదిలేయాలి.
నాకు ఆలోచన వచ్చిందిరా, ఓ పని చేస్తే.
ఏమిటది?
రామ్ రామ్ స్వామి,
హనుమా ఎలా ఉన్నదిరా మనకి గెటప్?
ఆహాహాహా, బ్రహ్మాండంగా సెటప్ అయిపోయింది స్వామి.
నాటి లవకుశ నుంచి నేటి రామానంద సాగర్ టీవీ సీరియల్ వరకు హిట్టే. ఈ దేశంలో రామునికి తిరుగులేదురా.
చిత్తం,
వెళదాం పద.
పదండి.
ఏంటి గురు డ్రామా ఎక్కడ?
తొందరపాకలో కానీ రెండు టీ కొట్టు.
ఆ రెండు టీ.
తాగరా చిన్నాడా.
ఏంటి తాగేది? ఇక్కడ మూతి కవర్ అయి ఉంది, పీకి బారేసి తర్వాత పెట్టుకుంటా.
అలా కానీ.
రేయ్, బాస్ చెప్పిన మనుషులా లేరా వాళ్ళిద్దరు?
అవునరా, అలాగే ఉన్నారు.
పెద్దోడా, కుక్క నా మూతెత్తుకుపోతుందిరా. వారిని.
ఒరే చిన్నడా, చూడు, ఎవరో ఇద్దరు మన వైపే వస్తున్నట్టున్నారు.
అవునరా, మారు వేషంలో ఉన్న సిఐడీలు కాదు కదా?
అయితే పద పద పద.
పద పద పద.
అమ్మయ్యా,
ఎవరు మీరు?
మేం పోలీసులు అండి,
మేం పోలీసులు అండి. కాదండి, మొన్న పోలీసులు అండి, ఇవాళ రామాంజనేయులు అండి.
నిన్న ఖైదీలు అండి. అదే
ఓ, జైలు నుంచి తప్పించుకున్న ఆనందరావు సుందర్రావులు మీరేనా?
అవునండి,
అవునండి.
మీకోసమే వెతుకుతున్నా, మీ ప్రాణాలు తీయడానికి.
ఎందుకండి?
మేమేం చేసామండి?
మేమేం చేశామండి?
మా బాపినేడు గారికి అపకారం చేశారు, అందుకు. కదలకండి.
Help help help! Vijay, Vijay Babu!
Vijay, Vijay,
చెప్పండి. మాకేం తెలీదు, మాకేం తెలీదు, మాకేం తెలీదు. తెలీదా? చెప్పండి.
బాబినయ్య సార్, నేను సార్ రైటర్ మాట్లాడుతున్నాను. మన మనుషులు మా ఎస్ఐ గారు దొరికిపోయారు సార్. వాళ్ళు మన బయలుదేరి సంగతి అంతా.
చెప్పు. ఆపేశావే, మిగతాది కూడా చెప్పు.
ఏంటి సార్ మీరు అనేది? నేను చెప్పడం ఏంటి, నేను మాట్లాడడం ఏంటి? నాకేం తెలియదు సార్. ఆగండి, నన్ను కొట్టడానికి వీల్లేదు. నేను డ్యూటీలో ఉన్న పోలీసుని
కుక్క. నిన్ను కుక్క అని పిలిస్తే విశ్వాసంతో పనిచేసే మన పోలీస్ కుక్కలు కూడా అవమానం. ఆ పోలీస్ కప్తి తీ.
సార్. కొట్టండి సార్, నన్ను కొట్టండి సార్.
చెప్పు, ఆ రోజు ఏం జరిగిందో చెప్పు.
చెప్తాను సార్, ఆ రోజు ఏం జరిగిందో చెప్తాను సార్.
అంతే సార్, వాళ్ళు మాత్రం నిరపరాధులు.